నమస్తే, K24NEWS. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి కుప్పం పర్యటన నేటితో నాలుగో రోజుకు చేరుకుంది. పర్యటనలో భాగంగా భువనేశ్వరి ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. కుప్పం ప్రజలకు ఏ సమస్య వచ్చినా వాటిని పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుండి పనిచేస్తారని ఆమె తెలిపారు. కుప్పం పరిధిలోని శ్రీ కనకనాంచారమ్మ ఆలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పాలారు నదిలో బోటు షికారు కూడా చేశారు. అలాగే కుప్పంలో కొత్తగా ఏర్పాటు చేసిన చాయ్ రస్తా షాప్ను ప్రారంభించారు. మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదగడానికి ఇది చాలా మంచి అవకాశమని భువనేశ్వరి అన్నారు.
మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ ఆలోచించాలి. ఇవాళ ఏం దొరికింది నా చేతికి అనేది కాదు మీరు ఆలోచించాల్సింది. మీరు ఆలోచించారంటే గత 5 ఏళ్ళు మళ్ళీ మీరు పడిన కష్టం మీరు మళ్ళీ పడతారు. మీరు తెలివిగా మీరు బ్రతకటం నేర్చుకోవాలి. ఇవాల్టి గురించి కాదు, రేపు మన పిల్లల భవిష్యత్ ఏంటి, రాష్ట్రం అభివృద్ధి చెందితే మన భూములకి రేట్లు కానీ, మన బిడ్డలకి ఈ ఉద్యోగమే కాదు, ఇంకొక పై పెద్ద ఉద్యోగాలు కూడా వాళ్ళు లబ్ధి పొందుతారని ఆ ఆలోచనతోనే మీరు అందరూ ఉండాలి. అట్లానే చంద్రన్న ఈ సూపర్ సిక్స్తోనే ఆయన ఆగలేదు. దాంతోపాటు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్లు కానీ, తర్వాత ఉచితంగా ఇళ్ళులు, ఆ ఇంటి మీద సోలార్ సిస్టమ్ అనేది ప్రతి ఇంటి మీద తీసుకొస్తున్నారు. ఆ సోలార్ సిస్టంతో కరెంటు బిల్లు మీకు తగ్గుతాయి. అట్లా చాలా ఆలోచించి అట్లాంటి చాలా పథకాలు ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు ఎక్కడ డబ్బు మిగలాలి, మీ అభివృద్ధి కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఆలోచించి చాలా ముందు అడుగేస్తున్నారు. అన్నిటికంటే ఆయన ఎప్పుడు కుప్పం ప్రజలు నమ్మి ఎట్లా ఆయన 8 సార్లు గెలిపించారో అది ఎప్పుడు మీ చంద్రన్న మర్చిపోరు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా కూడా మన కార్యకర్తలు, మన కుప్పం ప్రజలు మేమున్నాం నీతో సైతం, మీతోనే పాటు మేము నడుస్తామని ఆయన గెలిపించి ఇప్పుడు ఆ సీఎం కుర్చీలో ఆయన కూర్చున్నారంటే అది మీ కుప్పం ప్రజలు పెట్టిన భిక్ష అనుకోండి, ఆశీర్వచన అనుకోండి, అది మీరు ఇచ్చింది చంద్రబాబు అన్నకి ఆ నమ్మకం, ఆ ధైర్యం. మరొక్కసారి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
198 మన రైతన్నలకి 24.90 లక్షల రూపాయలు మంజూరు చేశారు. రైతన్న ఆర్థిక సాయం అందించటం జరిగినది. అట్లానే గోకుల్ షెడ్ నిర్మాణం కింద 25.20 లక్షలు కేటాయించబడింది. ఇదే కాదు, చంద్రన్న తల్లికి వందనం కానీ, స్త్రీలకి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, అట్లా ఆయన ఎట్లా సూపర్ 6 అనౌన్స్ చేశారో ఇప్పటి వరకు ఆయన చెప్పింది ఆయన ముందుకు తీసుకెళ్లారు. అక్కడితో ఆగలేదు, రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన చాలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. వేలాది కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయటానికి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ముందుకొచ్చినాయి. దాంతో 16 లక్షల ఉద్యోగాలు కలగజేస్తాయి. దాంట్లో తప్పకుండా ప్రతి ఇంటికి ఒక బిడ్డకి ఉద్యోగం ఉంటుందని ఆ ఆశతోనే చంద్రన్న ఈ ఇండస్ట్రీస్ అని మన కోసం ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. మీరందరూ ఆయన మనసులో ఉంటారు కనుక మీకోసం, ఆయన బిడ్డల కోసం నేనేం చెయ్యాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలి, సంతోషంగా ఉండాలనే ఇట్లాంటి ఇండస్ట్రీస్ అన్నీ ఆయన తీసుకొచ్చేది. మనం సంతోషంగా ఉండగలితేనే మన కుటుంబం కూడా సంతోషంగా ఇంకొక పని కూడా చేయటానికి కష్టం అనేది అనిపించదు. అట్లా చంద్రన్న మీ అందరూ ముఖాల్లో ఆ సంతోషం చూడాలనే ఆయన మీకోసం కష్టపడేది. 2000 విజన్ 2020 అన్నప్పుడు అందరూ నవ్వారు ఆయన చూసి. అప్పుడే తీసుకొచ్చారు IT రంగం. దాంతో మొదలైంది IT రంగం. అప్పుడు ఆలోచన వచ్చింది మిగతా వాళ్ళకి కానీ IT అంటే ఏంటో అని. ఎందుకంటే ఆయన చూసి నవ్విన వాళ్ళు చాలా మంది ఉన్నారు. IT అంటే అక్కడ ఏంటో ఆ రాళ్ళు రప్పల్లో పెద్ద పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు, ఆయనకి ఏమైనా పిచ్చి పట్టిందా, అక్కడ ఎవరు వస్తారు అంత దూరాన్న అని. ఇప్పుడు అదే హైదరాబాద్ సైబరాబాద్గా మార్చింది మన చంద్రన్న. అట్లానే రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన ఆ విజన్ 2047 అనేది తీసుకొచ్చేది. అట్లానే ఇప్పుడే శ్రీకాంత్ గారు చెప్పారు లోకేష్ యువగళం గురించి. అవును, అప్పుడు అది అవసరం. అది ఆయన కోసం కాదు, తెలుగుదేశం పార్టీ కోసం. తెలుగుదేశం కార్యకర్తలు నేనున్నాను, మన పార్టీకి మీరు భయపడక్కర్లేదు అని ఆయన ముందుకు తీసుకెళ్ళింది ఆ యువగళం. ఆ యువగళాన్ని మన కార్యకర్తలు అతనికి అండగా నుంచుని, మేమున్నాం, మీతో నడవండి, మేము కూడా నడిసి నిన్ను కాపాడుకుంటామని ఆ కార్యకర్తలు లోకేష్ని ముందుకి నడిపించారు. వాళ్ళని కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. 5 ఏళ్ల పోరాటంలో మన స్వాతంత్రం కోసం మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అట్లానే ప్రజలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళు స్వాతంత్రం కోసం, వాళ్ళ రాష్ట్రం స్వాతంత్రం కోసం వాళ్ళ జీవితాలు కానీ చాలా అవమానాలు పడ్డారు, చాలా కేసులు పెట్టారు, జైలుకు కూడా వెళ్ళారు. కానీ అవన్నీ మీరు మర్చిపోకూడదు. రేపు ఇంకొకళ్ళు వస్తారు, వచ్చి మీకు మేము ఇది ఇస్తాం, దానికంటే ఇది ఎక్కువ ఇస్తాం.